రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక వర్గానికి కొమ్ము కాస్తున్నారని నిరసిస్తూ పెద్దపల్లి జిల్లా కేంద్రంలో రాస్తారోకో నిర్వహించారు. బీజేపీ నాయకులు పట్టణంలోని కమాన్ చౌరస్తా వద్ద రాజీవ్ రహదారిపై బీజేపీ శ్రేణులు ఆందోళన చేపట్టారు. జూబ్లీహిల్స్ ఎన్నికల నేపథ్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాకిస్తాన్లోని ఒక వర్గంపై హిందువులను కించపరిచే విధంగా మాట్లాడారని నిరసిస్తూ బీజేపీ శ్రేణులు జిల్లా కేంద్రంలో రాస్తారోకో నిర్వహించారు. ఒక వర్గం ఓట్ల కోసం హిందువులపై వ్యతిరేకంగా మాట్లాడడం పట్ల ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్నికల కోడ్ ఉన్న నేపథ్యంలో అజారుద్దీన్కు మంత్రి పదవి ఇవ్వడాన్ని తప్పుపట్టారు. ఓట్ల లాభం కోసమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక వర్గానికి కొమ్ము కాస్తున్నారని అంటూ వ్యతిరేక గళం ఎత్తారు.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈరోజు పెద్దపల్లి పట్టణ కేంద్రంలో నిరసన కార్యక్రమం జరిగింది. మొన్న జూబ్లీ హిల్స్ ఎన్నికల ప్రచారంలో సీఎం రేవంత్ రెడ్డి గారు పాకిస్తాన్పై ఒక వర్గం కోసం హిందువులను వ్యతిరేక హిందువులను కించపరిచేలా, దేశాన్ని కించపరిచేలా మాట్లాడడం జరిగింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈ పాకిస్తాన్ అంటే ఎందుకు ఇంత ప్రేమ అని చెప్పి మేము అడుగుతున్నాం. మన దేశాన్ని గౌరవం కాపాడాల్సిన ఒక సీఎం పాకిస్తాన్పై ఒక వర్గాని కోసం వాళ్ళు ఓట్లు దున్నుకోవడం కోసం పా పాకిస్తాన్కి సపోర్ట్ చేయడం జరుగుతుంది. అలాగే ఒక వర్గం ఓట్ల కోసం అక్కడ ఓట్లు దున్నుకోవడం కోసం ఒక మంత్రి, ఒక ముస్లిం అజారుద్దీన్కి మంత్రి పదవి, ఈ ఎలక్షన్ కోడ్ ఉన్నా కూడా ఒక మంత్రి పదవి ఇవ్వడం జరిగింది. మేము అడుగుతా ఉన్నాం, ఒక మీకు ఒక వర్గం అయితేనే మీరు ప్రభుత్వాన్ని నడిపించగలుగుతారా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అలాగే మీరు గిట్లా మొన్న మాట్లాడిన అనుచిత వాక్యాలను గిట్లా మీరు వెనుకకు తీసుకొని క్షమాపణ చెప్పకపోతే మేము భారతీయ జనతా పార్టీ తరఫున మేము మీరు ఎక్కడ తిరిగితే అక్కడ అడ్డుకుంటాం.